Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam ఈ పరిచర్య ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ప్రభు ఈ రోజు మనతో మాట్లాడుతున్న మాటను ధ్యానించుకోబోయే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవు, సమస్తము ఎరిగిన దేవుడవు, సమస్తమును చూచుచున్న దేవుడవు. ఎవరైతే నీ మీద ఆధారపడతారో ప్రభు, వారందరినీ నీ కృపగల హస్తాలతో దీవించి ఆశీర్వదించి ఫలింపచేసే దేవుడవు. ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మదేవ నీవే వారితో మాట్లాడి నీ వాక్యముతో వారిని సరిచేసి నీ వాక్యంతో భద్రపరిచి నీ రాజ్య వారసులుగా మమ్మల్ని అందరినీ చేర్చమని యేసు పుణ్యనామంలో ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే దీవించమని యేసయ్య శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, నిన్న నేను ఒక న్యూస్ విన్నాను, విని చాలా బాధపడ్డాను. ఏంటి ఆ న్యూ న్యూస్ అంటే, మ్యారేజ్ అయినటువంటి ఒక జంట, వారికి వివాహం అయ్యి పదహారు సంవత్సరాలు అయ్యింది. వారికి పిల్లలు కలిగారు, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. ఆయన భార్యకు ఆయన కాస్త ఎందుకో అందములో నచ్చట్లేదట. ఇంతకీ విషయం ఏంట్రా అని మనం చూసినట్లయితే, ఆయనకు హెల్త్ రీత్యానో బర్ల్డ్ అయిపోయింది. దానివల్ల ఆయనంటే ఆమెకు ఇష్టం అవ్వట్లేదు. ఆయనలో అందం లోపించిందని భర్తకు తెలియకుండా ఆమె ఏం చేసిందంటే, పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఆమె ఒక యవనస్తుడితో పాపంలో ఆ కొనసాగుతూ ఉంది. అది తన భర్తకు తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఆయన ఏమీ అనలేక తన తల్లిదండ్రులను పిలిచి, ఆమె భార్య యొక్క తల్లిదండ్రులను పిలిచి, ఇది మీ అమ్మాయి చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పగా, ఏంటి అని నిలదీస్తే, ఆయన నాకు నచ్చట్లేదు, ఆయన అందం నాకు నచ్చట్లేదు, ఆయనతో నేను ఆ కాపురం చేయలేను, నాకు డైవర్స్ ఇచ్చేయండి అని కూర్చుంది. పిల్లలు ఉన్నారు కదా నీకంటే, నాకు పిల్లలు కూడా నాకు వద్దు. అయితే ఆ సహోదరుడు తన భార్యను విడిచిపెట్టాడు. కారణం ఏంటి అని చూస్తే అందం, ఆయనలో అందం లోపించింది. మొట్టమొదట ఆయన పెళ్లికి చాలా అందంగా ఉండేవాడు. మరి దినాలు గడుస్తుండగా కుటుంబ సమస్యలను బట్టో లేదంటే ఎంత రీత్యానో ఆ యొక్క జుట్టు ఊడిపోయి కొంచెం అందవికారంగా కనబడ్డాడు. ఆమెకు ఆయనలో అంద ఆయనలో ఆ హృదయాన్ని చూడలేదు, ఆయన పై అందాన్ని ఆమె చూసి ఆయన వద్దు అని చెప్పే పరిస్థితి వచ్చింది. అలానే ఆమె కుటుంబాన్ని ఆమె చేతులారా ఊడబెరుక్కుంది.
జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని కట్టుకుంటుందంట, మూడు రాళ్ళు తన కుటుంబాన్ని తన చేతులారా ఊడబెరుక్కుంటుందంట. అట్లా మూడు రాళ్ళుగా తన యొక్క లైఫ్ను ఆమె చేతులారా పాడు చేసుకుంది. అందంగా తయారవటం తప్పేం కాదు. అందం అనేది దేవుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప గిఫ్ట్ అని చెప్పచ్చు. అలానే అందమే శాశ్వతం అనేది కాదు. మనకు తెలుసు మన మనకు తెలుసు మ్యార్లిన్ మ్యాన్రో అనే ఒక స్త్రీ గురించి మనం తెలుసుకుంటే ఆమె పంతొమ్మిది వందల ఇరవై ఆరు జూన్ ఫస్ట్ తారీఖున జన్మించిందట. ఆమె యొక్క జీవితము ముప్పై ఆరు సంవత్సరాలు గడిచింది. ఆగస్టు పంతొమ్మిది వందల అరవై రెండులో నైన్టీన్ సిక్స్టీ టూలో ఆమె మరణించింది. ఆమెను ఫ్యాషన్కి ఒక ఐకాన్ అనేవారు. అంత గొప్పగా అందానికి ఆమె యొక్క ప్రతిరూపంగా చూసేవారు. చాలామంది కవీంద్రులు అంటే రైటర్స్ ఉంటారు కదా, పోయిట్ రాసే వాళ్ళందరూ కూడా ఆమె అందాన్ని వర్ణిస్తూ రాసేవారట. అంతగా అక్కడ షేక్ చేసింది ఆమె యొక్క అందం ద్వారా ఆ యొక్క హాలీవుడ్ని షేక్ చేసినటువంటి ఈ స్త్రీ మ్యార్లిన్ మెన్రో. చివరికి ఆమె పరిస్థితిని చూస్తే ఆమె థర్టీ సిక్స్ ఇయర్స్లో ఆగస్ట్ ఫిఫ్త్ నైన్టీన్ సిక్స్టీ టూలో ఆమె మరణించింది. ఆమె మరణ ఆమె యొక్క మరణ వార్త విని ఆమె ఫ్యాన్స్ అందరూ కూడా చాలా దిగ్బంది అయ్యారు. ఇంతకీ ఆమె ఎలా చనిపోయింది అని చూస్తే ఆమె పడుకున్న బెడ్ దగ్గర స్లీపింగ్ పిల్స్ ఉన్నాయట. ఎందుకు చనిపోయింది అనేది కొంతమంది యొక్క అభిప్రాయము, క్లారిటీ లేదు. కానీ ఎందుకు చనిపోయి ఉంటుంది అనేది చూస్తే కొందరు అభిప్రాయ ప్రకారంగా చెప్తారు, ఆమె యొక్క అందంలో కాస్త మార్పు వచ్చిందంట. ఆమె ఫేస్లో థర్టీ సిక్స్ ఇయర్స్ కదా అప్పటికి, థర్టీ సిక్స్ ఇయర్స్ వచ్చేసరికి ఆమె ముఖంలో ముడతలు కనపడ్డాయట. ఆ ముడతలను చూసి నేను సొసైటీకి నేను ఎప్పుడు ఒకప్పుడు ఎలాగైతే కనబడానో అలాగే కనబడాలి, ఈ ఫేస్ని నేను చూ చూపించుకోలేను అని ఆమె అవమానంతో స్లీపింగ్ పిల్స్ తీసుకొని మరి ఆత్మహత్య చేసుకున్నట్లుగా మనము అక్కడ ఆమె గురించి వింటాం. అందమేమి శాశ్వతమో కాదు. కొందరు అందాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు, గర్వపడుతుంటారు. బైబిల్లో బో బైబిల్ బోధిస్తుంది బాహ్య సౌందర్యం కన్నా అంతరంగ సౌందర్యము చాలా మేలని, అది ముఖ్యమని కూడా బైబిల్ బోధిస్తుంది. సామెతల గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయం ముప్పై వచనములో అందము మోసకరము, సౌందర్యం వ్యర్థమని రాయబడి ఉంది. అందము చూసుకొని గర్వపడతారు. అందము దేవుడిచ్చినటువంటి గొప్ప వరం, కాదనట్లేదు. హృదయాన్ని చూడాలి తప్ప అందంగా ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా ఉంటారనేది ఏమీ లేదు. అందవికారంగా ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డగా ఉంటారని ఏమీ లేదు. కొందరి యొక్క అందాన్ని చూసుకొని వారు చాలా అందంగా ఉంటారని చూసుకొని ఆ అందాన్ని చూసి నష్టపోయిన వారు, మోసపోయిన వారు, పాపములో పడిపోయిన వారిని మనం కొందరిని చూసినట్లయితే, కొందరి యొక్క అందాన్ని బట్టి చూసినట్లయితే తామారట చాలా అందగత్తెంట, అబ్షాలోము యొక్క చెల్లి.
ఆమె యొక్క అందాన్ని చూసి తన సహోదరుడైనటువంటి అమ్నోను ఆమెను మోహించి ఆమెని ఆమెతో ఎలాగైనా సరే ఉండాలని పాపంలో పడిపోయాడు. రెండవదిగా మనం చూసినట్లయితే బెత్షెబ, ఆమె చాలా అందగత్తె. ఆమె యొక్క అందాన్ని చూసి దావీదు ఆమెతో ఎలాగైనా సరే నేను ఆమెతో నేను జీవించాలని ఆమెను ఇంటికి తెచ్చుకుని పాడు చేసి మరి ఆ తప్పును కప్పిపుచ్చాలనుకున్నాడు. పాపంలో పడిపోయాడు. దేవుడు తర్వాత ఆయన శిక్షించాడు. మూడోదిగా మనం చూసినట్లయితే సారా, అబ్రహాము భార్య అయినటువంటి సారా చాలా అందగత్తె. ఆమె యొక్క అందాన్ని చూసి ఐగుప్తులు చాలా మంది ఆమె అందాన్ని వర్ణించారంట ఫరో దగ్గర. అయితే ఆమెను తీసుకు తెచ్చేసుకోవాలని ఫరో అనుకని ఫరో ఇంటికి సారా ఆ, తెప్పించుకున్నాడు. పాపం చేయలేదు కానీ ఆమెను రప్పించుకోవడానికి గల కారణము ఆమె అందం. ఇస్సాకు భార్య అయినటువంటి రిబ్కా, ఆమె ఆ చాలా అందగత్తె. ఆమె అందాన్ని చూసి అబీమెలెకు మరి ఆమెను ఇంటికి తెప్పించుకున్నాడు. పాపం చేయలేదు కానీ దేవుని యొక్క మహాకృప వారి మీద ఉంది కనుక పాపంలో పడిపోలేదు. దేవుడిచ్చినటువంటి యొక్క అందాన్ని దేవునికి ప్రీతికరంగా మనం జీవించేవారుగా ఉండాలి. అందము శాశ్వతమైనది ఏమి కూడా కాదు. నిజమైన అందము శాశ్వతమైనది అదేంటో తెలుసండి? వివేకము అనేది నిజమైన అందమంట. వివేకముగా జీవించుట నిజమైన అందమని సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం ఇరవై రెండవ వచనము తెలియపరుస్తుంది. రెండవదిగా సాత్వికము అనేది నిజమైన అందము. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం ఈ మాట మనం చూడొచ్చు. నాలుగోదిగా చూస్తే అనుకువ, స్త్రీకి అనుకువ చాలా అందం. భర్తకు స్త్రీ లోబడుట, భర్త భార్యకు లోబడుట అనేది, ఇద్దరు ఒక లోబడి జీవించటం అనేది చాలా అంద అందమైనది. సత్క్రియలు చేయటం అనేది నిజమైన అందం. తగ్గింపు హృదయం కలిగి ఉండుట నిజమైన అందము. బాధ్యతను కలిగి ఉండుట, కుటుంబ బాధ్యతలు కావచ్చు, ఏమైనా ఒక రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండుట నిజమైన అందము. ఇవన్నీ కూడా యెహోవా యందు భయభక్తులు కలవారికి దేవుడిచ్చేటువంటి ఒక గొప్ప బ్యూటీ, ఒక అందం. దేవుడిచ్చేది ఒక అందము. దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తారో ఈ ఏడు కూడా దేవుడిచ్చినటువంటి అందాలు. అంతే తప్ప మనకు అందం ఉందని మనం ఎప్పుడైతే గర్వపడ్డామా, గర్వము నాశనానికి తీసుకుని వెళ్తుంది. అట్లాగే ఇందాక నేను చెప్పినటువంటి ఆ సహోదరి తన అందాన్ని చూసుకొని తన భర్తలో అందము లోపించిందని ఆ కుటుంబాన్ని తన చేతులారా పాడు చేసుకుంది. అటువంటి విధముగా మనం ఎప్పుడూ జీవించకూడదు. అందము మోసకరము. మ్యార్లిన్ మెన్రో చూడండి, తన అందములో లోపం వచ్చిందని తన యొక్క జీవితాన్ని పాడు చేసుకుంది. అట్లా అందం ఏది కూడా శాశ్వతమైనది కాదండి.
హృదయాంతరంగంలో ఉన్నటువంటి అందాన్ని చూసి నీ జీవితాన్ని కట్టుకో నా ప్రియ సహోదరి సహోదరుడా. అదే నిజమైన అందము, దేవుడికి దేవుడిచ్చే గొప్ప గిఫ్ట్ అది. ప్రభుకి మనం నిజమైన అందంగా మనం కనబడాలంటే నీతి, యథార్థత, పవిత్రతను మనం కలిగి జీవించుటయే నిజమైన అందము. ఈ మాటలు మన అందరి జీవితంలో ప్రభు నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.